కర్నూలు రోడ్డు ప్రమాద ఘటనలో మృతి చెందిన వింజమూరు మండలం పుల్లవారిపల్లెకు చెందిన గోళ్ల రమేష్ కుటుంబ సభ్యుల బాధ వింటే గుండె తరుక్కుపోతుందని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. ప్రమాదంలో మృతి చెందిన రమేష్ తండ్రి మాలకొండయ్యను ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్తో కలిసి శుక్రవారం పరామర్శించారు. ఈ సందర్భంగా ప్రమాదం జరిగిన తీరును తెలుసుకున్నారు. ఆయనకు ధైర్యం చెప్పారు. అనంతరం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ప్రమాదంలో రమేష్ భార్య అనూషతో పాటు ఇద్దరు చిన్నారులు కూడా మృతి చెందడం కలిచివేసిందని చెప్పారు. ఇలాంటి పరిస్థితి మరెవరికీ రాకూడదని భావోద్వేగానికి లోనయ్యారు. కోల్పోయిన వ్యక్తిని తిరిగి తీసుకురాలేమని, కానీ ఆ కుటుంబానికి అండగా ఉంటామన్నారు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా తప్పకుండా తాము సహాయం చేసేందుకు ముందుంటామని వెల్లడించారు. బస్సుల ఫిట్నెస్, డాక్యుమెంట్స్, అనుమతులు తప్పకుండా ఉండాలన్నారు. నిందితులపై ప్రభుత్వం కఠిన చర్య తీసుకుంటుందని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కేతంరెడ్డి వినోద్ రెడ్డి, రవీంద్రారెడ్డి, ఉదయగిరి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ సంఘటన తెలియంగానే మనకి సంబంధించిన నా కాన్స్టిట్యుయెన్సీలో సంబంధించిన పల్లి తప్పకుండా పోయి పరామర్శించాలని రావడంతో మధ్యాహ్నం నుంచి బయలుదేరి పెద్ద ఆయన్ని మాలకొండయ్య గారిని చూడాలనే దీంతో వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఒక కొడుకే, అతనికి ముగ్గురు కూతుర్లని, కూతురు బిడ్డనే కొడుక్కిచ్చుకున్నాడు. ఇవన్నీ తెలిస్తే అసలు మనం అసలు అతని పరిస్థితి ఏందా అని ఆలోచించుకుంటే మనకే అసలు ఎంతో బాధ కలుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో మాలకొండయ్య గారిని మనము అసలు ఊ ఊహించుకోలేము. అతను ఎంత ఇబ్బంది పడుతున్నాడో లోపల, అయినా కానీ ధైర్యంగా కూర్చొని సమాధానం చెప్తున్నాడు. కోల్పోయిన మనిషి సమాధానం చెప్తూ అందరితో కూడా కూర్చొని ఆయన కష్టాలు ఇన్ని సంవత్సరాల నుంచి ఎట్లా ఆయన కష్టపడి వీళ్ళందరినీ చదివేయడం కానీ, వాళ్ళ అన్నల తమ్ముళ్ళని కానీ అందరినీ ఒక జీవితం ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా చూసుకుంటూ, అల్లుడు కూడా కోల్పోయి ఉన్నాడు చూస్తే, మనవడు కోల్పోయి ఉన్నాడు.
అలా చదివించినారు. కొడుకు.
ఇవన్నీ వింటుంటేనే చాలా బాధాకరంగా ఉంది. అయినా పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, మేమిద్దరం కానీ, ఎమ్మెల్యే సురేష్ కానీ, నేను ఎంపీగా నేను కానీ ఖచ్చితంగా ఈ ఫ్యామిలీకి ఎప్పుడు కూడా మా సపోర్ట్ ఉంటుంది. ఎప్పుడు ఏది అవసరం ఉన్నా ఎప్పుడు అవసరం ఉన్నా అవసరానికి మేము ఉంటాము.
మేము మర్చిపోలే సార్. అన్నం పెట్టుకో
మాలకొండయ్య గారికి అందరి ముందు చెప్తున్నాను ఆ మాట. ఎప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది ఉన్నా మీరు మమ్మల్ని పిలవచ్చు, ఫోన్ చేసి పిలిపించుకోవచ్చు. ఎందుకంటే ఇటువంటి సిచ్యువేషన్ ఎవరికి వద్దు. జీవితంలో ఎన్నో చూసుంటాము, కానీ ఇటువంటి విన్నప్పుడు చాలా బాధాకరం.
రాకూడదు.
నా వంతు ఇప్పుడే సురేష్ చెప్పినట్టు నా వంతు ఐదు లక్షలు ప్రకటిస్తున్నా, కానీ అది కూడా బాధతో. ఎందుకంటే మనం చేయగలిగింది అది తప్పక ఇంకేం చేయలేము ఈ పరిస్థితుల్లో.
ఏముంది సార్,
పెద్ద ఆయన చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. సో ఆయన్ని కూడా ఆయనకి చెప్పేది ఎప్పుడు కూడా మీరు ఒక్కటి గుండె ధైర్యంతో మేము ఉండాము అనేది, మీరు
పెట్టపారేయాలి సార్. నలుగురు ఒక్క పాలు ఒకరన్నా అయితే
మేము ఉండాము అని మీరు మనసులో పెట్టుకోండి. ఎప్పుడు కూడా మీరు పిలిస్తే వచ్చే పరిస్థితిలో మేము ఉండాము.
ఒకరైతే
ఈరోజు తెల్లవారుజామున జరిగిన కర్నూలు బస్ యాక్సిడెంట్ గురించి మనం పలు దఫాలు ఈరోజు మాట్లాడడం కూడా జరిగింది. దాని గురించి ఉదయం నుంచి ఉదయం నుంచి మన ఈ యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోయిన గోళ్ళ మాలకొండయ్య గారి కొడుకు రమేష్, అలాగే అనూష, శశాంత్, చిన్న పిల్లలు ఏడు నాలుగు సంవత్సరాలు ఇంతకుముందు నేను చెప్పినట్టుగా, సో నలుగురిని కోల్పోవడం జరిగింది.
ఎన్నో ఉంది సార్. ఇంకోటి
అలాగే ఇంకొక కుటుంబం, వారి పేరు కూడా రమేష్, వారు కూడా ఈ బస్సులో ఉన్నారు. వారికి కూడా వారి భార్య వాళ్ళ ఇద్దరు పిల్లలు అదృష్టవశాత్తు వాళ్ళు బయటపడగలిగారు, కానీ ఈ కుటుంబం బయటపడలేకపోయింది. దానికి తెలుగుదేశం పార్టీ తరఫున అందరి తరఫున ప్రగాఢ సానుభూతి తెలిపి ఆ కుటుంబానికి అండగా ఉండడం జరిగింది ఉదయం నుంచి. అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి క్లెయిమ్ ప్రాసెస్లో వీళ్ళ అకౌంట్ నెంబర్స్ తీసుకొని మాలకొండ గారి అకౌంట్ నెంబరు, అలాగే వారి కూతురి అకౌంట్ నెంబరు తీసుకొని, ఎందుకంటే ఆ కుటుంబం వీళ్ళ మేనరకం చేసుకున్నందువల్ల ఇంట్లో కుటుంబమే, అమ్మాయిని సొంత అక్క కూతుర్నే చేసుకున్నాడు రమేష్. సో వాళ్ళ అకౌంట్ నెంబర్స్ తీసుకొని చెరి ఐదు లక్షలు దాదాపుగా పది లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరుగుతోంది ఈరోజు రాత్రికి కానీ లేకపోతే మండే లోపల జమ చేయడం జరుగుతూ ఉంది. అలాగే గవర్నమెంట్ తరపు నుంచి సహాయం కూడా ప్రకటించున్నారు మన హోమ్ మినిస్టర్ గారు, దాని గురించి కూడా డీటెయిల్స్ వస్తాయి, అవి ఒకటి. తర్వాత ఇన్సూరెన్స్ ఇది కానీ ఒకటి, మనం ఎంత డబ్బు ఇచ్చినా ఆయన బాధ తీర్చలేంది, డబ్బుతో ముడిపెట్టేది బాధ కాదు ఇది.
డబ్బే
ఎందుకంటే కొన్ని కుటుంబాల్లో ఒకరో ఇద్దరో ఉంటారు, ఎవరో ఒకరు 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 దాటుకున్న తర్వాత ఇంకొక ఒకరో ఇద్దరు ఉండి కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి ఉంటుంది.
కుటుంబం ఏమీ లేదు సార్ మాకు. వాళ్ళు ఎలా చేయాలి
కానీ ఈ కుటుంబానికి పూర్తిగా పెద్దవాళ్ళు అయిపోయారు వీళ్ళు.
లేదు
ఈయన కానీ, ఈయన భార్య కానీ, ఆమె పెదమ్మ కానీ, తర్వాత మన వాళ్ళ కూతురు కానీ, వాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు.
వాడి వాడిని పెట్టుకొని ఉన్నాం సార్.
అందరూ అందరూ పెద్దవాళ్ళు. ఆయన చూస్తున్న ఉదయం నుంచి నేను ఇక్కడే కూర్చొని ఉన్నాను. ఉదయం నుంచి ఈ వయసులో దాదాపుగా నలుగురు అన్నదమ్ముల్ని ఆయనే పెళ్ళిళ్ళు చేసి అంత పెద్ద కుటుంబాన్ని అంత పెద్ద కుటుంబాన్ని ముందుకి నడిపించాడు.
మా నాయన తప్పుడు తెచ్చిండు సార్.
ఎంతోమందికి పెళ్ళిళ్ళు చేశాడు, ఎంతోమందికి అండగా ఉన్నాడు. అలాగే ఊరికి కూడా ఏదైనా అవసరం వచ్చినా అండగా ఉండిన పరిస్థితి. ఆయన కష్టం ఉదయం నుంచి కూడా ఆయన ఇంత జరిగినా కూడా ఈ కష్టంలో కూడా ఆయన డైలీ డైలీ నీడ్స్ అంటే డైలీ చేసే కార్యక్రమాలు, బర్రెలను చూసుకోవడం కానీ చెప్పిన ఆగే పరిస్థితి లేదు. ఉదయం నుంచి కూడా ఆయన పని ఆయన చేయింది, ఆయనకి మనశ్శాంతి లేదు. సో మేము కూడా సరేలే ఆయన ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన ఉండేవాడిని అని చెప్పి ఆయనకి ఇక్కడ అండగా ఉండి ఉదయం నుంచి చూడడం జరిగింది. ఏదేమైనా ఆ కుటుంబానికి తీరని దుఃఖం ఈ రోజున. భగవంతుడు ఆ ధైర్యం ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
నిత్య కృషివలుడు, పేదల పాలిట పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాజకీయాల్లో మకుటం లేని మహారాజు, మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటేనే ఓ బ్రాండ్. ఆదాల శత్రువుకైనా చిరునవ్వుతో సమాధానం చెప్పగలిగిన నిరంతర కృషివలుడు. ఆయన మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటూ ఆదాలకు ఆ దేవదేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆశిస్తూ ఇట్లు నెల్లూరు జిల్లా ఆదాల ప్రభాకర్ రెడ్డి అభిమానులు.